కాదమ్మా, బ్యాంక్లో చెక్ చేసుకున్నారా? ఏమన్నారు? ఆధార్ కార్డు
అడ్డం వస్తారు మరి. వాళ్ళు కనబడితే వీళ్ళు కనబడితే, వీళ్ళు కనబడితే వాళ్ళు కనబడతారు.
ఒకసారి 3 సిలిండర్లు వస్తుంది, పడకపోతే లక్ష చెప్పండి, చెప్పండి, పడకపోతే చెప్పండి. కాదమ్మా,
ఇట్లా ఇట్లా
ఏమన్నా క్యాష్ స్కూల్ గవర్నమెంట్ ఇదేనా? ఇది ఒకటి, ఇది ఉందిలే. ఎన్నో క్లాస్? ఎన్నో క్లాస్? జ్వరం వచ్చింది. ఎన్నో క్లాస్ ఇది? ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుంది. అంటే ఏ పెన్షన్? ఒంటరి మహిళ పెన్షన్. మా పెన్షన్ వస్తుంది కదమ్మా, పెన్షన్ ఇది ఎవరు లేరు కదా?
సారీ అన్నా, ఏమన్నా అట్లా చాటి చెయ్యి చెయ్యి చాలు, పర్లేదు.
ఉన్నాయంటే ఏమైనా వస్తున్నాయి?
గ్యాస్ పడిందట తల్లికి వందనముకి. ఇప్పుడు ఆ పిల్లోళ్ళు ఇంటర్ చేరినారట, ఇప్పుడు వస్తుంది.
పిల్లలు చదువుతున్నారు.
ఇంట్లో ఎవరైనా పెన్షన్ వచ్చే వాళ్ళు ఉన్నారమ్మా?
పాప బీటెక్,
ఎవరన్నా? ఎవరు లేరమ్మా? వస్తామమ్మా.
పాప
అమ్మా, తల్లికి వందనం డబ్బులు పడినావమ్మా?
వీడు మన క్యాన్వాసింగ్లో ఫుల్ ఉంటాడు, క్యాన్వాసింగ్లో ఫుల్ ఉంటాడు,
పిల్లలకి పడినావు కదమ్మా. ఏం పేర్రా? కర్ణ.
ఫుల్ అలా వాడు మన ఎలక్షన్లో బాగా
తల్లికి వందనం పడింది కదా డబ్బులు, 13,000 నీకు వచ్చింది కదా, అమ్మకు వచ్చింది కదా అది. ఇప్పుడు భూమి ఎట్లు పెడతారు స్కూల్లో?
శివ కవర్ చేస్తాడు. శివ మనవాడే కదా, అటాచ్ వాడు ఆనందంలో ఉన్నట్ల ఈ వాడు ఆ వాడు ఆ స్వామి.
ఎంతముందు లావు భూమి ఉండి ఇప్పుడు సన్న బియ్యమే కదా, ఇప్పుడు బాగా పెడుతున్నారు కదా. నీ పేరు?
ఏనా?
కర్ణ. మరి ఏం చెప్తావు లోకేష్ సార్కి? ఏమని చెప్తావా?
చెప్పు చెప్పు చెప్పు.
గట్టిగా చెప్పు.
ఆడ సార్ చెప్పు.
Thank you Chandrababu sir.
ఏమేమి వచ్చి
రైట్, thank you అమ్మా. ఇప్పుడు ఇస్తారు. ఇప్పుడు సార్ అంతా దాని మీదే పెట్టినాడు వచ్చి. ఇప్పుడు దాన్ని మెయింటెనెన్స్ పెట్టేసి మొత్తం మ్యాక్సిమం ఒక
లోన్ అయిందా కనుక?
లేదు సార్, నాకు
నెక్స్ట్
కొట్టినాను సార్. ఇది సార్,
లోన్ అయిందా?
డబుల్ బెడ్
బ్యాంక్ లోన్ అయిందా? బ్యాంక్ లోన్ ఏమైనా అయిందా లేదా? ప్రాసెస్ ఫస్ట్ కనుక్కుందాం.
ఏం కాలేదు సార్ నాకు.
అది
కనుక్కునేది కాదు, ఇది 1 lakh కట్టినాను. మీరు 1 lakh కడితే central government 3 lakhs, state governments 1 lakh ఇస్తుంది. లబ్ధిదారు మొత్తం ప్రాజెక్ట్ కాస్ట్ 7,71,000 సార్. నాకు శాంక్షన్ కాలేదు. నేను కట్టిన నేను చెప్పింది
శాంక్షన్ అయ్యలేదా? చెప్పు చెప్పు కాక నాకు అర్థమైంది, శాంక్షన్ అయ్యలేదు అంటున్నాడు.
శాంక్షన్ కాలేదు, కాలేదు కదా. నా 1 lakh నాకు అంటున్నాను నేను.
ఇల్లారు డబ్బులు అంతే.
ఏదో ఒకటి. ఇప్పుడు వీళ్ళు ఏం చేసింటారంటే, నేను చదివింది ఈ లాక్స్ పెట్టుకొని వేరే స్కీమ్కి డబ్బులు తెచ్చుకుని ఉంటారు వాళ్ళు. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ సార్ ఎట్లా ఉంటాయంటే, నువ్వు 1 రూపాయి పెడితే వాళ్ళు 4 రూపాయలు ఇస్తారు. అంటే వాడు ఇంట్రెస్ట్ ఉంటాయని అవి ఏమన్నా చేసి ఉంటారు. మేము కట్టింది మున్సిపల్ డీటీ ఏం మున్సిపల్ కమిషనర్ ఆదోని అని కొట్టిన అదా ఇదే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినారు.
అంతే ఒకరికే వచ్చేది. ఎంత వస్తుందమ్మా పెన్షన్? ఇంట్లో ఎవరైనా స్కూల్ పోయే పిల్లలు ఉన్నారమ్మా? గ్యాస్ వచ్చిందమ్మా.
ఇప్పుడు ఈ నెల ఆగస్టు 15 రోజు నుంచి నువ్వు ఉరుకుందైనా పోయిండవా?
ఫ్రీ గ్యాస్ ఎందుకు రాదట?
పోవద్దు. 15వ తేదీ అయిన తర్వాత ఫ్రీ బస్ వస్తుంది. అప్పుడు ఉరుకుందైనా పో, శ్రీశైలం పో, మంత్రాలయం పో.
గ్యాసా?
శ్రీశైలం
ఎక్కడ ప్రాబ్లం?
మున్సిపల్లోనా? మా ఇటు సార్ నా మీరు చెప్పు పోయి.
ఓకేమ్మా. బడి పంపిస్తున్నారు.
పిల్లలు అంతా పెద్ద పెళ్ళిళ్ళు అయింది.
మనూరు మనూరు మండలం ఏడ
అంతా చదువుకుంటున్నాను. మేడం వెళ్ళే వలగుందా లేదు, వలగుందా.
ఇక్కడ ఇల్లేదా?
నీ ఉండేది ఇల్లు
ఇక్కడ ఉండేదాడా?
నాది ఈడ సర్కసాల దగ్గర
ఓ, నీకు సిలిండర్ వచ్చిందా? ఫ్రీ సిలిండర్, ఫ్రీ సిలిండర్ వచ్చిందా?
వచ్చింది.
తర్వాత ఇంకేమి వచ్చింది గవర్నమెంట్ నుంచి?
గవర్నమెంట్ నుంచి ఏం లేదు సార్.
ఫ్రీ సిలిండర్ వచ్చింది నీకు.
వచ్చింది సిలిండర్.
అంటే నువ్వు ఇంకా వయసు అయిపోయలేదు కదా నీకు పెన్షన్ తీసుకుని. మీ నాయనకి ఎవరు పెన్షన్ రాదా?
ఏ నాయన లేదు సార్.
అమ్మ అమ్మ మళ్ళీ చెప్పు, మళ్ళీ ఏం
అమ్మ ఉంది, అమ్మ వస్తుంది, అమ్మకి వస్తుంది.
అదే అదే
లేదంటావే?
ఇది ఏర్పాటు అమ్మ ఏర్పాటు ఉంది.
అదే
నేను
4000 పెన్షన్ తీసుకుంటున్నావు కదా, 4000 పెన్షన్ తీసుకుంటుంది కదమ్మా.
ఏ సార్ అది తీసుకుని అమ్మ తీసుకుంటుండదు
అమ్మ ఏర్పాటు అంటే అమ్మకు అమ్మ ఉంటేనే నువ్వు ఉండేది, నేనుండేది.
అమ్మాయి కదా అమ్మాయి.
అమ్మ లేకపోతే నువ్వు నేనంటావు. నువ్వు ఏర్పాటు పెట్టావు కొడుకు నువ్వు.
ఈ కాలంలో
ఎంతమంది ఉంటారు మీరు కొడుకులు?
నాకు కొడుకులు లేదు సార్.
మీ అమ్మకి ఎంతమంది?
మీరు ఎంతమంది అన్నదమ్ములు?
మరి ఎవరితో ఉంది? సన్నాపితో ఉందా?
అమ్మ ఒకటే ఉంది, అమ్మ ఒకటే ఉంది, సన్న వేరే ఊర్లో ఉంది.
మళ్ళీ నువ్వు పెట్టాలి కదా, అన్యాయం కదా.
పెడతాం సార్.
ఇంతనే పెట్టుకోవాలా?
నీ కాడ పెట్టుకున్నాలా? నీ కాడ
ఏదో ఉంది, ఏదో ఉంది.
ఏ పర్లేదు, ఇద్దరు IT మనుషులు ఉంటారులే, రాష్ట్ర కార్యదర్శి చైర్మన్.
వస్తుంది.
పేరు గుర్తుపెట్టుకో తల్లి, 4000 తింటావు నెలలా
పట్టుకో శంకర్, పట్టుకో.
వస్తుంది. ఏంటికి రాదు?
బ్యాంక్ అకౌంట్ చూసుకోవాలా?
వచ్చింటది వేరే మీ అకౌంట్లో బ్యాంకుల్లో పడి ఉంటుంది, అందరు పడింది.
పిల్లలు ఉంటారు, పిల్లలు ఉంటారా?
వీడికి ఆ పాప పడిందట్టు కదా.
తల్లి వందనం, తల్లి వందనం పడిందా?
స్కూల్ పోయే పిల్లలు
కటాపి కొంతరైతుకా.
ఇదమ్మా ఉచిత గ్యాస్ అమ్మ సిలిండర్.
అది ఇంకా రాలేదు సార్,
ఎందుకమ్మా అందరూ ఇలా ఇప్పుడు అడిగితే అందరికి వచ్చింది అన్నారమ్మా.
ఏమన్నా నాకైతే పర్లేదు సార్.
గ్యాస్ नहीं का ग्यास नहीं का
ఉంటుంది
Indian gas.
Indian gas इतना चेक करेंगे हमारा
బ్యాంక్ అకౌంట్లో చెక్ చేసుకోండి అమ్మా, ఖచ్చితంగా పడి ఉంటుంది.
नहीं पड़ते तो गैस कंपनी जाना है।
నేను అడిగిన వాళ్ళు అందరికీ పడినామని చెప్పారమ్మా.
స్థలమే లేదు సార్, స్థలమే లేదు సార్, స్థలం లేదు సార్.
అమ్మా ఇదమ్మా బాడిగమ్మా.
బాగా
మీకు దీంట్లో రాలేదమ్మా, చంద్రబాబు సార్ ఇచ్చింది
రాలేదు సార్, ఏమీ రాలేదు సార్.
అంటే
కట్టలేదు కదా, కొత్తగా వచ్చారు మన ఏరియా.
ఇంతకుముందు
సందులో బుక్ వాళ్ళ ఇంట్లో ఉంటుంది. ఏడో వార్డులో.
ఆదిరిగేరులో ఉంటే అమ్మ
నాకు కరెంట్ లేదు, నాకు 10 ఏళ్ళు అయ్యి కరెంట్ లేక.
ఏంటికి లేదమ్మా? ఎవరితో ఉండదు అమ్మ?
నా కొడుకు తీసుకొస్తున్నాడు భానుబాబు, తాను పెట్టుకున్న పెండ్లాం పిల్లలు పెట్టుకున్నాడు, నాకు తీసుకున్నాడు.
తల్లి కొడుకు సమస్య కదా, మనం ఏం చేస్తాము?
నాకు నా కరెంట్ లేదు, ఇంటికి 10 ఏళ్ళ ఇంటికి కూడా తినలేదు, నాకు ఈ రకం ఇవ్వడం లేదు.
కాదమ్మా, నీవు సొంత కార్డు చేసుకోవాలి, ఎవరైనా తెచ్చేసుకొని
పోయి వస్తున్నారు,
ఏమి యాడ్ అయ్యే వాళ్ళకి యాడ్ అయి ఉంటుంది, వాళ్ళు తీసుకుంటారు కార్డు.
పోయి వస్తున్నారు. అబ్బా సచివాలయం తిరిగి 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 చాలా
వాళ్ళదంటే తీసేయాల, తీసేసి
సపరేట్ ఏం చేసుకోరు, ఏమని యాడ్ అయ్యేది అట్లా ఉంటుంది.
అన్ని అప్లికేషన్ ఇచ్చినాను.
చేసుకున్నారంట.
तुमचे लेखास मी गोट करते की लेखास लेखास मी गोट करते, కొడుకుతో మాట్లాడతాడు.
సింగిల్ పర్సన్ కాదు, కొడుకుతో మాట్లాడాలి కానీ సింగిల్
పింఛన్ వస్తాయి కదా,
అదే కొడుకుతో, కొడుకుతో మాట్లాడతాను, కొడుకుతో
పర్సన్ హీరో. ఆమె కొడుకు బయట పంపించినాడు.
కార్డు గుర్తు
పెన్షన్ వస్తుందమ్మా?
మాట్లాడతాను,
వస్తుంది, పింఛన్
పెన్షన్ వస్తుంది కదా.
నీ లేఖాస్ గోట్ करते అమ్మా.
వస్తుంది,
ఈ గ్యాస్ ఏమైనా పెట్టుకున్నావా?
ఉంది, గ్యాస్ ఉంది.
ఫ్రీ గ్యాస్ వచ్చిందా?
ఫ్రీ గ్యాస్ రాలేదు సార్ నాకు.
వచ్చింటది బ్యాంక్లో.
ఎందుకప్పుడు
వచ్చింది వచ్చింది తెలియదు ఆమెకి. పడాతే పైగా బ్యాంక్ పడాతే
ఎవరి దగ్గర గ్యాస్ ఉంటే వాళ్ళకి వస్తుంది.
కాదు కాదులే, వాళ్ళ అకౌంట్ ఇచ్చింటే వాళ్ళ అకౌంట్లో కూడా పడింటది.
చెక్ చేసుకో, ఆమె ఒకటే ఉంది ఇక్కడ.
అట్టగా తిమ్మప్ప, ఏం పేరు మీద ఉంటేనే వచ్చేది అది సిలిండర్. ఎవరో పేరు మీద ఉంటే ఎట్లా వస్తుంది?
గ్యాస్ చూద్దామనేగా పడాతే బ్యాంక్
మా సిలిండర్ మాది నగరే,
అట్లా ఏ బ్యాంక్
పడాతే,
మాది నగరే సిలిండర్.
లింక్ అప్ అయి ఉండాలి అకౌంట్.
బ్యాంక్ పడాతే బయట ఆమె పేరు మీద ఉంది, బ్యాంక్లో పడి ఉంటుంది.
నీ పేరు మీదే ఉందా? వాడు సపరేట్ తీసుకున్నాడు.
బ్యాంక్ అకౌంట్లో లింక్ అప్ అయి ఉండాల,
అంటే అది కానీ ఎమ్మకి అకౌంట్లో పడేదానికి అప్పుడు లింక్ అప్పుడు కొడుకులు ఏమైనా ఇచ్చింటారు, అట్లా పోయింటది అంతే.
లింక్ అప్ అయి ఉండాలి. దాంట్లో
అమ్మ, నీకు సిలిండర్ కొత్తగా, నీ గ్యాస్ కొత్తగా, ఇది రేషన్ కార్డు కొత్తదంటే నువ్వు ఎవరెవరి దాంట్లో పోవాలి. అంటే ఎవరెవరు మీ కుటుంబ సభ్యులు ఒకరు ఉండాలి నీకు. నీ తోడు ఉండేటనే ఇచ్చేది. నువ్వు ఒకరికే చీర ఇది రేషన్ కార్డు ఇయ్యరు ఒకరికే.
మరి వాడు పెట్టుకోరు కదా, తీసి పారేస్తే వాడు కొత్త
నేను
ఎంతమంది పిల్లలు
చేసుకున్నాడు.
మాట్లాడతాను, కొడుకు నేను మాట్లాడతాను.
ఉన్నారు.
ఇద్దరు ముగ్గురు ఉన్నారు అన్న కొడుకులు.
సో అంత్యోదయ కార్డు వస్తుంది, అప్లై చేసుకోవాలా?
ఒకడు వేరే ఊర్లో ఉన్నాడు, కర్ణాటకలో ఉన్నాడు. ఒక ఆయన కొరియాలో ఉంటాడు మార్కెట్లో. నేను మాట్లాడతానులే మనం మీ లోకల్ మీ లోకల్
మా హీరోని మాట్లాడతారంట.
ఇది అంత్యోదయ
Okay sir.
Okay.
నువ్వు కొంచెం దూరం పోయి
రాజ్ కుమార్
సారు
మీ ఇంట్లోకి పోయి ఏదైనా సమస్య ఉంటే తెలుసుకోమని పంపించారు.
అన్నా అన్నా అన్నా
అందుకే మేము అందరం వచ్చినాము. ఏమైనా చెప్పేది ఉందా? మీ ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందమ్మా? ఎవరికి వస్తుందమ్మా?
किको एराले पेन्शन 4000.
ఏ ఆయనకు వస్తుంది అమ్మా? ఇక్కడ ఇది పట్టుకోండి అమ్మా. ఏ లక్ష్మణ్,
रेशन कार्ड आहे कोण बी होणार नाही की आलं तर बी ते बी दे राहिलंय.
మారుతున్నా తెలుగులో.
आता नेक्स्ट महिन्यातून हे महिना
తెలుగు తెలుగు.
కట్టే
పెన్షన్ ఇంట్లో వస్తుంది కదమ్మా. మనకి సిలిండర్ వచ్చిందమ్మా, తీసుకున్నారు కదా, ఫ్రీ సిలిండర్ వచ్చింది కదమ్మా. ఇంట్లో మన ఇంట్లో పిల్లలు, మనోళ్ళు, మనరాలు స్కూల్ పోయే పిల్లలు ఉన్నారా? రేపు 15వ తేదీ నుంచి ఉచిత బస్సు అమ్మా మీకు. జిల్లాలో ఏడన్నా తిరగచ్చు, స్టేట్ మన జిల్లాలో ఏడన్నా తిరగచ్చమ్మా ఉచిత బస్సు.
కొంతమంది మంత్రాలయం అండి
అమ్మా ఇవన్నీ చెప్పి రమ్మని చెప్పారమ్మా చంద్రబాబు నాయుడు సారు, మీకు అందుకే వచ్చినామమ్మా. అంత సంతోషం కదమ్మా.
ఒక వారం రోజులు
చేస్తున్నారు.
శంకర్ కూడా నొగదట్టు చూసి బాగా చెప్పు.
పిల్లలు ఉన్నాయా? మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉన్నారా? తల్లికి వందనం పడిందా? ఎంతమంది పడిందమ్మా?
ఉండు అన్న వస్తున్నారు రా అన్న, ఇట్లా మెడికల్ లేదా.
ఇల్లు ఉంది, పెద్ద ఇల్లు ఉంది కదా, ఎవరు అన్నాడు.
పెన్షన్ వస్తుందమ్మా?
ఎంత
కాదమ్మా, పిల్లలు వికలాంగులు.
నీకు 4000 వస్తుందా? పిల్లలకి 4000 వస్తుంది.
ఈయనకి వస్తుంది. అదే వేరే దగ్గర ఉంటారులేమ్మా మీరు, అర్థమైందిలేమ్మా.
పట్టుకో పట్టుకో.
ఓహో, పాప గారు కూడా మీ కోడలు ఫిజికల్ హ్యాండిక్యాప్, ఆమెకు పెన్షన్ వస్తుంది, ఆమె వస్తుంది.
లేదా?
కాలు సరిగ్గా లేదు,
కాలు సరిగ్గా.
సరిగ్గా లేదు. 5,000 కట్ అయిపోయి సిజరింగ్ అయిపోయింది, పని చేయడం లేదు.
ఏడు కట్ అయింది? ఏడైంది? ఎక్కడ కట్ అయింది కాలు? కాదు, ఎక్కడ పడింది? ఏడ పడింది? ఇంటికాడే. నీకే పెళ్ళి కాలేదా?
పెళ్ళి అయింది, పళ్ళం తగిలిసి
ఉ,
తగిలిసింది, 5,000 లేదు.
ఉ, ఉ.
ఇక్కడ 4 మైకులు అన్ని
పిల్లలు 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 అయిందా?
పిల్లలు ఏం లేదంటే
ఇది హాస్పిటల్కి పోయింటివా నువ్వు?
హాస్పిటల్కి డబ్బులు హాస్పిటల్
ఉ.
10,000 ఖర్చు అయిపోయింది, 10,000 పైన.
ఎప్పుడు కాదు, ఎప్పుడు కాదు, ఎప్పుడు చూపిస్తుంది అది?
అది సంవత్సరం పైన అయింది.
సంవత్సరం పైన అయిందా? ఈ మధ్యలో ఉంటే బిల్లు ఉంటే గిన.